హాయ్ అండి, welcome to my channel Sun Moon Divine Tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు నిన్న నిన్నటి కార్డ్స్ని కంటిన్యూషన్ చేస్తున్నానండి. ఇదేంటంటే రాసుల వారిగా పన్నెండు రాసుల వారిగా మీకు ఎలా ఉంటుంది అనేది చూద్దామండి. మేష రాశి వారికి మేష రాశి వారికి కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. మీ వైపు ఇనిషియేట్ చేయడానికి పాజిటివ్ డ్రైవ్ వస్తుంది అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. మీకు సడన్ కమ్యూనికేషన్ వచ్చే అవకాశం ఉంది, మార్పులు వస్తాయి అని చెప్పి చెప్తున్నారండి యూనివర్స్. అదే వృషభ రాశి వారికి అయితే స్లోగా స్టడీగా మూమెంట్ ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు. ప్రాక్టికల్ ప్లాన్తో అప్రోచ్ చేస్తారంట. మీరు రిలేషన్షిప్ స్టెబిలైజ్ చేయాలని అనుకుంటారు అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. అదే మిథున రాశి వారైతే కమ్యూనికేషన్ బేస్డ్ డెసిషన్స్ తీసుకుంటారు. క్లారిటీ ఇవ్వటానికి మాటలు వస్తాయి. వారి మైండ్లో డ్యూయాలిటీ తగ్గుతుంది అని చెప్పి చెప్తున్నారండి యూనివర్స్. అదే కర్కాటక రాశి వారికి అయితే ఎమోషనల్గా బాండింగ్ పెరుగుతుంది. మీరు దగ్గర కావాలి, మీకు దగ్గర కావాలని అనుకుంటారంట వారు. ప్రొటెక్షన్ ఎనర్జీ స్ట్రాంగ్గా ఉంటుంది అని చెప్పి చెప్తున్నారండి. అదే సింహరాశి వారైతే ఈగో తగ్గి వారి హార్ట్ ఓపెన్ అవుతుంది అని చెప్తున్నారు. బోల్డ్ యాక్షన్స్, స్ట్రాంగ్ మైండ్ సెట్లో ఉంటారు. మీకోసం స్టెప్ తీసుకొని సైన్స్ కనిపిస్తున్నాయి అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. అదే కన్యా రాశి వారైతే ఓవర్ థింకింగ్, ఇంతకుముందు ఓవర్ థింక్ చేసేవారు ఇప్పుడు తగ్గుతుందంటండి. క్లారిటీ వస్తుందంట కమిట్మెంట్ కొరకు. ప్రాక్టికల్గా మూవ్ అవుతారు. మెసేజ్ ద్వారా కానీ కాల్ ద్వారా కానీ మీకు అప్రోచ్ అప్రోచ్ అయ్యే అవకాశం ఉందండి. అదే తులారాశి వారు బ్యాలెన్స్గా ఉంటారు. బ్యాలెన్స్డ్గా ఉండటానికి ప్రయత్నం చేస్తారంట. హార్మోనీ పీస్ఫుల్గా మాట్లాడటానికి ట్రై చేస్తారు. కాంప్రమైజ్ అవ్వటానికి రెడీ అవుతారు అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. అదే వృశ్చిక రాశి వారైతే వారి ఆలోచనలు చాలా డీప్గా ఉంటాయి. మాట్లాడకుండానే వారి ఎమోషన్స్ బయటికి చూపుతారు. ట్రాన్స్ఫర్మేషన్ ఎనర్జీ కనిపిస్తుంది చాలా స్ట్రాంగ్గా. అదే ధనుసు రాశి వారికి అయితే వారు ప్రతిదీ పెద్ద పిక్చర్లో చూస్తారు, ఏం చేస్తున్నారు, ఏం జరుగుతుంది అనేది.
వారిలో ఉన్న అన్నెసరీ ఫియర్స్ని తీసేసుకుంటారు. ట్రూత్ఫుల్గా కమ్యూనికేషన్ స్టార్ట్ చేస్తారు అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. అదే మకర రాశి వారైతే టఫ్ సైకిల్ ముగిసిపోతుంది, డిసిప్లైన్డ్గా యాక్షన్ వస్తుంది, రిలేషన్ సీరియస్గా ప్లానింగ్లో ఉంటుంది అని చెప్పి చెప్తున్నారండి. అదే కుంభరాశి వారికి అయితే నిజమైన ఫీలింగ్స్ చూపాలని అనిపిస్తుంది వారికి. ఇన్నర్ ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది వారిలో. మీకు మీ దగ్గర వారు ఓపెన్ అవ్వచ్చు, వారేంటి అనేది పూర్తిగా తెలిసే అవకాశం ఉంటుంది అని చెప్పి చెప్తున్నారండి. అదే మీన రాశి వారైతే వారికి డీప్ ఎమోషనల్ ప్రాసెసింగ్లో ఉంటారండి. వారి ఇంట్యూషన్ ఆధారంగా డెసిషన్స్ తీసుకుంటారు. స్పిరిచువల్ కనెక్షన్ వారిలో పెరుగుతుందండి. ఈ పన్నెండు రాసులు స్ప్రెడ్లో పాజిటివ్గా మూమెంట్ కనిపిస్తుందండి. వారికి కన్ఫ్యూజన్ ఉంటే క్లారిటీ వస్తుంది, సైలెన్స్ ఉంటే కమ్యూనికేషన్ అవుతారు, డిస్టెన్స్ ఉంటే బాండింగ్ పెరుగుతుంది, స్టక్ సైకిల్లో ఉంటే న్యూ బిగినింగ్ వచ్చే అవకాశాలు ఉన్నాయని మనకు తెలుస్తుంది. మొత్తానికి మనం ఏ రాశి వారైనా వచ్చే రోజుల్లో వారిలో ఫీలింగ్స్ పెరుగుతాయండి. యాక్షన్ తీసుకోవడానికి ఎనర్జీ పెరుగుతుంది. కమ్యూనికేషన్ ఛాన్సెస్ చాలా హై హైగా కనిపిస్తున్నాయి మనకి. కొత్త స్టార్ట్ అవ్వచ్చు, కొత్తగా స్టార్ట్ అంటే కొత్తగా న్యూ బిగినింగ్స్ జరగవచ్చు. వారిలో వారు వచ్చి ఇండికేట్ చేయొచ్చు మిమ్మల్ని. చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది అవి. ఓవరాల్గా మనకి ఈ ఈ రీడింగ్ అండి పూర్ణిమకు మూడు రోజుల ముందు నుంచి తర్వాత ఒక వన్ వీక్ వరకు పనిచేస్తుందండి ఈ రీడింగు. అంటే పూర్ణిమ రోజు పీక్ స్థాయిలో ఉంటుంది వారి ఆలోచనలు. తర్వాత మూడు రోజులు కొంచెం స్లోగా తగ్గుతూ ఉంటుందన్నమాట. ఈ రీడింగు పూర్ణిమ రోజు నుండి ఏడు రోజుల వరకు బలంగా పనిచేస్తుందని చెప్పవచ్చండి. మీకు వన్ వీక్లో రిజల్ట్స్ కనిపిస్తాయి అని అనుకోవచ్చు మీరు.
పూర్ణిమ తర్వాతే వారిలో ఫీలింగ్స్ బయటపడతాయి అన్నమాట. పౌర్ణమి ఎనర్జీ వల్ల వారి ఫీలింగ్స్ బయటకు వస్తాయి, ఫీలింగ్స్ ఎక్కువగా బయటకు వస్తాయి. ఎమోషనల్గా వారి ఫీలింగ్స్ బయటికి వ్యక్తపరుస్తారు. ఏదైనా కనెక్షన్ ఇష్యూస్ ఉంటే సెటిల్ చేసుకుంటారు, డెసిషన్ తీసుకోవడానికి ముందుకు వస్తారనమాట. అలా కనిపిస్తుందండి. ఈ చేంజెస్ మనకి పౌర్ణమి రోజు నుంచి పౌర్ణమి రోజు తర్వాత మూడు రోజులు మూడు రోజుల నుంచి ఏడు రోజుల వరకు ఈ యాక్షన్స్ కనిపించే అవకాశం ఉందండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.